రేపు మూడో విడత ఎన్నికలు జరగనున్న జమ్మూ కాశ్మీర్లో అక్టోబర్ ఎనిమిదిన ఫలితాలు రాబోతున్నాయి. ఇక పూర్తి సమాచారం ఇచ్చేందుకు మా నేషనల్ బ్యూరో కళ జాయిన్ అవుతున్నారు. కళ, రేపు మూడో విడత ఎన్నికల పోలింగ్ సంబంధించి ఏర్పాట్లు ఎలా ఉన్నాయి? ముఖ్యంగా సమస్యాత్మక ప్రాంతాల్లో భద్రతా ఏర్పాట్లు ఏ విధంగా ఉన్నాయి?
సతీష్, ఇప్పుడు మనం ప్రస్తుతము జమ్మూలో ఉన్నాం. ఎక్స్క్లూజివ్గా ప్రైమ్ నైన్ ఛానల్ ఇక్కడ ఉన్నటువంటి రేపు మూడో విడత ఎన్ని అంటే ఏదైతే పోలింగ్ జరుగుతుందో ఆ యొక్క సమస్యాత్మకమైనటువంటి ప్రా ఈ యొక్క ప్లేసెస్లో మనం ఉన్నాం. ఇప్పుడు ప్రస్తుతం మనం ఇప్పుడు జమ్మూలో ఉన్నాము. మనం నా వెనకాల కనిపించేదంతా కూడా దాదాపు ఈ యొక్క జమ్మూలో కీలకమైనటువంటి ప్రాంతాలు, దాదాపు ఆరు కిలోమీటర్ల మేర మాత్రమే ఇక్కడ ఎక్కువగా పబ్లిక్ ఉండేటటువంటి ఏరియా. అయితే ఈ యొక్క సిక్స్ కిలోమీటర్స్ దాటిన తర్వాత వెళ్ళిన తర్వాత మనకు హై సెక్యూరిటీ మొత్తము ఆర్మీ యొక్క వెహికల్స్ తోటి మొత్తం అంతా కూడా జల్లెడ పెట్టారని చెప్పవచ్చు. ముఖ్యంగా రేపు మూడో విడత ఎన్నికలు అంటే మూడో విడత జమ్ము కాశ్మీర్ ఎన్నికలు జరగబోతున్నాయి. రేపు ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు కూడా ఈ యొక్క పోలింగ్ జరుగుతుంది. అయితే మొదటి రెండు విడతలు కూడా చాలా శాంతియుతంగా జరిగాయి. కానీ మూడో విడత ఎప్పుడైతే ఆ రేపు జరగబోతుందో దాదాపు రెండు రోజుల నుంచి కూడా కొన్ని కీలకమైనటువంటి ప్రాంతాలు అంటే పీఓకేకి బార్డర్లో ఉన్నటువంటి ఈ యొక్క రాజౌరి, తర్వాత కతువా ప్రాంతాలు, తర్వాత ఇంకా కొన్ని ప్రాంతాల్లో మాత్రము పోలీసులు జల్లెడ పట్టారు. దాదాపు రెండు రోజుల నుంచి శనివారం నుంచి కూడా అక్కడ ఏదైతే కతువా ప్రాంతంలో ఆ ప్రాంతంలో కూడా కొంతమంది ఈ యొక్క ఉగ్రవాదులకు పోలీసులకు మధ్య ఆర్మీ జవాన్లకు మధ్య కూడా ఇక్కడ తీవ్రవాదులకు అంటే ఇక్కడ భీకర పోరు జరిగింది. అయితే ఈ యొక్క పోరులో కూడా ఒక కానిస్టేబుల్ మరణించడం జరిగింది. అయితే ఇక్కడ మా ముఖ్యంగా ఆ మనకు అందుతున్నటువంటి సమాచారం ప్రకారంగా ఈ ఎన్నికలు అన్నది చాలా అంటే త్రీ సెవెంటీ ఆర్టికల్ రద్దు తర్వాత జరిగేటటువంటి ఎన్నికలు ఒకటి, తర్వాత పది సంవత్సరాలతో జరిగేటటువంటి ఎన్నికలు యొక్క జమ్మూ కాశ్మీర్లో చాలా కీలకమైనటువంటి ప్రాంతాలు. దాదాపు తొంభై స్థానాలు ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఈ ఈ మూడో విడతలో నలభై స్థానాలకు రేపు ఎన్నికల పోలింగ్ జరగనున్నది. దాదాపు నాలుగు వందల పదహైదు మంది అభ్యర్థుల యొక్క భవితవ్యం తేలే రోజుని రేపని చెప్పవచ్చు. ముఖ్యంగా ఉదయం ఏడు గంటల నుంచి సాయంకాలం ఆరు గంటల వరకు. అయితే ఇక్కడ మనకు కతువ కతువా తర్వాత రాజౌరి అన్నటువంటి ప్రాంతాలు ఏదైతే ఉందో దాదాపు ఈరోజు ఉదయం నుంచి కూడా భారీ సర్చింగ్ మొదలు పెట్టారు. దాదాపు ఏదైతే పీఓకి బార్డర్ నుంచి కూడా దాదాపు ఒక ముగ్గురు ఉగ్రవాదులు ఈ యొక్క ఫారెస్ట్ లో చొరబడ్డారు అన్నటువంటి ఇంటెలిజెన్స్ ఇన్ఫర్మేషన్తో ఈ రాజౌరి ప్రాంతాన్ని అంతటి కూడా జల్లెడ పట్టారు. మనకు అందుతున్న సమాచారం ప్రకారంగా ఇప్పుడే దాదాపు నాలుగు గంటల నుంచి కూడా ఆర్మీ బలగాలంతా కూడా ఈ యొక్క కాశ్మీర్ ప్రాంతంలో ఉన్నటువంటి కీలక ప్రాంతాలు రేపు ఏదైతే పోలింగ్ జరుగుతుందో అంటే బారాముల్లా తర్వాత ఈ యొక్క ప్రాంతాలు బారాముల్లా, బండా బండాసోరా తర్వాత ముఖ్యమైనటువంటి ప్రాంతాల్లో కొన్ని దాదాపు మనకు అందుతున్న సమాచారం మూడు మేజర్ డిస్ట్రిక్ట్స్ అన్నమాట. ఆ డిస్ట్రిక్ట్లో మాత్రము కొంత సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాలు కావడంతో అక్కడ ఆర్మీ బలగాలను ఎక్కువగా పంపించడం జరిగింది. అయితే ఏదైతే జమ్మూలో మాత్రం మనకు జమ్మూ తర్వాత ఉధంపూర్ తర్వాత సాంబా ఏదైతే కతువా ఈ నాలుగు జిల్లాలు కూడా ఇక్కడ కూడా చాలా కీలకమైనటువంటి ప్లేసెస్. ఇక్కడ కూడా కొంతమంది ఈ యొక్క కతువా ఏదైతే జరిగిందో కతువా తర్వాత రాజౌరి ప్రాంతానికి సంబంధించినటువంటి ఏదైతే కొంత క్రిటికల్ ప్లేసెస్ ఈ ప్లేసెస్లో మాత్రం భారీ బలగాలను మాత్రము దింపింది. అయితే ముఖ్యంగా దాదాపు నాలుగు వందల పదహైదు మంది అంటే ఈ యొక్క ఈ కాశ్మీర్ జమ్ము కాశ్మీర్కి సంబంధించినటువంటిది మొట్టమొదటగా ఈ యొక్క నాలుగు వందల నలభై ఆరు నామినేషన్లు అప్లై చేశారు. అయితే అందులో ముప్పై ఆరు మంది విత్డ్రా చేసుకోవడం జరిగింది. చివరిగా మనకు వచ్చేసేసి మూడు మనకు లాస్ట్గా నాలుగు వందల పదహైదు మంది అభ్యర్థులు మాత్రము ఫైనల్గా ఈ యొక్క పోలింగ్లో నిలబడ్డారు. అయితే మహిళలు ఇందులో దాదాపు నలభై ఆరు మంది మహిళలు టోటల్ జమ్ము కాశ్మీర్కి సంబంధించినటువంటి ఎలక్షన్స్లో నలభై ఆరు మంది మహిళలు పోటీ చేస్తున్నారు అన్నటువంటి ఇన్ఫర్మేషన్ ఉంది. మొత్తం మీద మాత్రము మూడో విడత ఎన్నికలు మాత్రము చాలా ఉత్కంఠ భరితంగా మాత్రం ఇక్కడ ఇక్కడ ఎన్నికలు జరుగుతున్నాయని చెప్పవచ్చు. రెండు విడతలు చాలా సాఫీగా జరిగాయి. మూడో విడత మాత్రము కొంత భీకర పోరు అటు అటు కాశ్మీర్ పిఓకి బార్డర్లో కానీ ఇక్కడ జమ్మూలో కొన్ని ప్రాంతాల్లో కూడా సమస్యాత్మకమైనటువంటి ప్రాంతాల్లో కూడా సిఆర్పిఎఫ్ బలగాలతోటి హై సెక్యూరిటీతో మాత్రం ఇక్కడ వ్యవస్థను ఏర్పాటు చేశారు. అంతేకాకుండా ఇంటర్నెట్ వ్యవస్థ ఇంటర్నెట్ వ్యవస్థ మధ్యాహ్నం నుంచి కూడా ఇక్కడ చాలా వరకు మాత్రము కొంత ఎటువంటి ముందు ముందు జాగ్రత్తగా ఎటువంటి ఇబ్బందులు కలగకుండా ఇన్ఫర్మేషన్ వెళ్లకుండా కానీ ఇంటర్నెట్ వ్యవస్థను కూడా కొంత కట్టుదిట్టం చేశారు. సతీష్.
Thank you Kala.